అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు పర్యటనకు వెళ్ళటం అయితే జరిగింది. అక్కడ కాకాని గోవర్ధన్ గారిని, అదేవిధంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళారు ఈరోజు. ఆబ్వియస్గా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జనం అందరూ ఆయన చూడడానికి వచ్చేస్తారు. పాపం ఆయనే సీఎం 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 అవ్వాలని చెప్పి అక్కడ అరుస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నారంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు భయపడిపోతున్నారంట. నిజమే, భయపడిపోతున్నారు. ఈయన రాజకీయం చూసి మెంటలు వచ్చేస్తుంది వాళ్ళకి. దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఈ విధమైన పరామర్శలు చేయదు. ఒకవేళ పరామర్శకి వెళ్ళినా నీట్గా నాయకుడు వెళ్తాడు, ఆ పార్టీ తరపున ఎవరికన్నా అన్యాయం జరిగితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఆ తర్వాత ప్రస్తుతం మాట్లాడాల్సింది ఏమన్నా ఉంటే మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ మన మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే, ఆయన పరామర్శకి వెళ్ళారు అనుకో, జనం వస్తున్నారు, నేను బయటకు వస్తే విపరీతమైన జనం వచ్చేస్తున్నారు, నన్నే ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకుంటున్నారు అని చూపించుకోవడానికి వెళ్తున్నట్టు ఉంటుంది. మన పక్కన ఉన్న తెలంగాణ చూడండి, స్నేహితుడే కేసీఆర్ గారు ఎక్కడికన్నా పరామర్శలకు వెళ్తాడా? కొన్ని పరామర్శలకు వెళ్ళినా ఈ విధమైన దరిద్రమైన రాజకీయం అయితే చేయడు. ఈ పరామర్శలు ఏమన్నా పనికొచ్చే పరామర్శలా? ఆ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక మహిళా ఎమ్మెల్యే మీద ఏ విధంగా ఎంత ఘోరంగా నీచంగా మాట్లాడాడు అసలు. మళ్ళీ అక్కడ ప్రెస్ మీట్లోకి వచ్చి రాజకీయాల్లో విమర్శలు ఉంటే మనం విమర్శ చేస్తాం, అవతల వ్యక్తులు విమర్శలు చేస్తాం, కానీ ఈ రకంగా దాడులు చేయకూడదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అసలు ప్రశాంత్ రెడ్డి గారు గతంలో నల్లపరెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగం చేశారు, దోచుకుని తిన్నారు అని చెప్పి ఆవిడ విమర్శ చేస్తే, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాత్రం ప్రశాంత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేశారు. అక్కడికి వచ్చి దాన్ని సమర్థించుకుంటారు. ఈయన చేసింది తప్పుంది, ఒక మహిళని ఆ విధంగా కించపరిచేటట్టు మాట్లాడకూడదు, వాళ్ళు దాడి చేయటం కూడా తప్పుంది. రెండు విషయాల గురించి మాట్లాడాలి కదా. ఈయన చేసిన తప్పు అయినప్పటికీ దాన్ని ఏ విధంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలో ఆ విధంగానే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద. ఆయన తప్పు మాట్లాడినట్టు మీకు అనిపిస్తే కనుక, ఒక మహిళని కించపరిచినట్టు మీకు అనిపిస్తే కనుక మీరు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అంతేగాని ఇంట్లో పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉండగా కూడా ఒక ఎనభై మందిని తొంభై మందిని పంపి దాడి చేయటం కరెక్ట్ కాదు. దాడులు అనేవి రాజకీయాల్లో ఉండకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే, ఓ జగన్మోహన్ రెడ్డి గారు ఈయన్ని కూడా మందలించినట్టు ఉన్నదే, ఈయన చేసింది కూడా తప్పు అన్నట్టు మాట్లాడారు. సో ఆయన మాట్లాడింది తప్పు అయితే చట్టప్రకారంగా చర్యలు తీసుకోమని చెప్పారు. సో వాళ్ళు చట్ట ప్రకారం చర్యలు తీసుకోకుండా ఇంటి మీదకి దాడులకు వెళ్తాం వాళ్ళది తప్పు ఉందని చెప్పి రెండు సైడ్లు జనం అర్థం చేసుకుంటారు. అంతేగాని మనదేం తప్పు లేదు, మా ప్రసన్న కుమార్ రెడ్డి శుద్ధపోస, వాళ్ళే వచ్చి దౌర్జన్యంగా ఇంటి మీద దాడి చేసారని చెప్పి మాట్లాడతారు. ఇక కాకాని గోవర్ధన్ గారి గురించి మాట్లాడుతూ, పాపం ఆయన కూడా అమాయకుడు, ఆయనకి ఏం తెలియదు, పద్నాలుగు కేసులో పదిహేను కేసులో పెట్టేశారు. ఆయన మీద పెట్టిన కేసులు చూస్తే కనుక మీరు ఆశ్చర్యపోతారు.
వీడియోలు వాట్సాప్లో షేర్ చేసాడని చెప్పి ఆయన మాట్లాడిన వీడియోలు సాక్షిలో వచ్చినటువంటి వీడియోల్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేశాడని చెప్పి అదొక కేసు. ఇంకొక టీడీపీ ఎమ్మెల్యే ఏదో మాట్లాడిన వీడియోలు షేర్ చేశాడని చెప్పి అదొక కేసు. ఇటువంటి కేసులు పెట్టి ఏకంగా జైల్లో పెట్టేశారు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఆయన చేసిన బాగోతాలు, ఆయన చేసినటువంటి తవ్వకాలు ఇవన్నీ తెలీదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఐదేళ్లలో దగ్గరుండే చూశాడు. అన్నీ చేసినవన్నీ పనికిమాల పనులు. ఈ ఈ నెల్లి వాళ్ళందరూ పనికిమాల బ్యాచ్. వాళ్ళ గురించి కవర్ చేయడానికి ఈయన పడే తంటాలు ఉంటాయి. ఆ పేపర్ ముక్క కట్టుకుంది అది ఇది అది ఇది అంటూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనం వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రి కావాలని చెప్పి జనం అందరూ అనుకుంటున్నారు. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ కల్పించట్లేదు. బయటకి ఎక్కడికన్నా వస్తే పోలీస్ శాఖ ఈయనకి సెక్యూరిటీ కల్పించట్లేదు. ఒకవేళ పోలీసులు ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ కల్పించడానికి కాదు, జనం రాకోకుండా జనాన్ని అడ్డుకోవటానికే పోలీసులు వ్యవహరిస్తున్నారు అని చెప్పి మాట్లాడడం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి బయటకు వచ్చి మీడియా ముందు వాళ్ళ శుద్ధపూసలు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళ అమాయకులు, అన్యాయంగా కేసుల్లో ఇరికిచ్చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొచ్చి వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా సినిమా చూపిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు. ఇదే జరుగుతుంది. ఇయే సీన్లు రిపీట్ అవుతూ ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో. జనం అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, పర్యటనలకే ఇటువంటి పర్యటనలకే క్రౌడ్ గ్యాదర్ చేయటం అనేది చాలా తప్పు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎదురవుతుంది. వచ్చినోడు ఎవడు ఎలా ఉంటాడో తెలియదు. ఒకటి తాగేసి రావచ్చు, ఒకటి తాక్కోకుండా రావచ్చు, అక్కడ గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. అదే మీరు ఏదన్నా పొలిటికల్ మీటింగ్ అనుకోండి, ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసుకుంటారో, జనాన్ని అందరినీ అక్కడ గ్యాదర్ చేస్తారో, సో పోలీసులు సెక్యూరిటీ ఇవ్వగలుగుతారు ప్రాపర్గా. ఒక లైనప్ అంటూ ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు ఇంకో వేదిక మీద నుంచి మాట్లాడతారు, నీట్గా ఆయన ప్రసంగం ఇచ్చేసిన తర్వాత ఆయన వెళ్ళిపోతారు. కానీ ఏం చేసే పరామర్శల్లో పోలీసులు సెక్యూరిటీ ఎందుకు కల్పించలేకపోతున్నారో, హెలిప్యాడ్ దిగుతాడు, ఆ దిగిన తర్వాత ఆ రోడ్ల మీద వెళ్తూ ఉంటాడు, ఆ జనం అందరూ ఇష్టం వచ్చినట్టు చిన్న చిన్న రోడ్లు ఉన్నటువంటి ఏరియాలు అయ్యి పోలీసులు సెక్యూరిటీ కల్పించలేము, ఇంతమంది క్రౌడ్ని గ్యాదర్ చేయొద్దు, ఇంతమందిని తీసుకురావద్దు అని చెప్పి వెళ్ళిన ప్రతి చోట చెప్తారు ఈయనకి. సో అదేం పట్టించుకోడు. సో జనం ఏమైపోయినా ఈయనకి అనవసరం. ఈయన చూస్తానికొస్తే జనం రావాలి, జనానికి పోతే ఒక సందేశం ఇవ్వడం, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది, సో మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. <clears throat> Sorry, మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, మీరు రాకండి, ఇంతమంది క్రౌడ్ గ్యాదర్ కాకండి. సో నేను ఏదన్నా మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు వస్తే సరిపోతుందా అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే క్రౌడ్ తగ్గే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరు. ఆయనకు కావాల్సింది ఆయన బయటకు వస్తే జనం బయటికి రావాలి. ఇప్పుడు తాగుబోతాడు ఉన్నాడండి, ఆడికి సాయంత్రం అవుతులకు కంపల్సరీ మందు బాటలు కావాలి. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నెలకే రెండు టూర్లు కావాలి. ఇలాగా ఆ టూర్లకి ఖచ్చితంగా జనం బయటికి రావాలి. వాళ్ళు ఎలా పోయినా ఏం పోయినా ఈయనకు అనవసరం. ఆ పోయిన వాళ్ళతో కూడా మళ్ళీ పరామర్శ చేసేస్తున్నాడు ఈ మధ్యన.